హాయ్ అండి, welcome to grandma channel. So ఈరోజు మీకు ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నా. సో ఫస్ట్ అయితే అందరికి వచ్చిన కర్రీయే. సో ఒకసారి నా స్టైల్లో చేసి చూడండి, బాగుంటే కామెంట్ చేయండి. సో ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ చేసినాక సో దాంట్లో కొంచెం లవంగా, యాలకులు, అలాగే కొంచెం మెంతులు, కరివేపాకు వేసి ఆనియన్స్ కట్ చేసుకుంటాం కదా, వాటిని కూడా యాడ్ చేసేయాలి. సో ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయ్యాక మనం పసుపు అలాగే కొంచెం ఫస్ట్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్ తొందరగా మగ్గిపోతుంది. సో అవి కూడా బాగా మగ్గాలి, సాల్ట్ వేస్తాం కదా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి మూత పెట్టేయాలండి. సో మూత పెట్టింది నేను క్లిప్ మిస్ అయిపోయింది. సో ఫస్ట్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ప్యూరీ ఉంటుంది కదా, టమాటాని ప్యూరీ చేసుకోవాలి అంటే మిక్స్ చేసుకోవాలండి. దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసి మిక్సీ పడితే సో దాన్ని ఆనియన్స్లో యాడ్ చేసుకోవాలి. అలాగే టమాటా ప్యూరీతో పాటు కట్ చేసుకున్న చిల్లీ ఉంటుంది కదా, పచ్చిమిర్చి, దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. బాగా కలపాలండి, అడుగంటుతుంది అడుగంటిద్ది, బాగా కలపాలి. సో మా వీడియోస్ నచ్చుతున్నాయి లేదో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఆనియన్స్ అవన్నీ మగ్గిపోయినాయి అండి, టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం కారం అయితే యాడ్ చేసుకుందాం. అది మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేయండి. పక్కనే అందులోకి చింతపండు ఎంత పులుపు కావాలో అంత తీసుకొని నానబెట్టాలి. నానబెట్టి నేను వాటర్ అయితే యాడ్ చేశాను, చింతపండు పులుసు పోసాను. కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశానండి. ఇందాక కొంచెమే కదా మనం యాడ్ చేసింది.
ఇందాకటి కాదు.
సో ఫస్ట్ అయితే మనం కొంచెమే కదా యాడ్ చేసాము. ఇప్పుడు చింతపండు పులుసు కూడా ఉడుకుతూ ఉంది చూసారు కదా. మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఒకసారి వాష్ చేసేసి ఒకసారి వాష్ చేసి ఇప్పుడు కర్రీలో అయితే పెట్టే వేసేయాలి, అది పెట్టాలండి. సో ఇంతే అండి, ఎంతో టేస్టీగా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో లాస్ట్ అండ్ ఫైనల్గా కొరియాండర్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.